హైట్ లో నుంచి వరి మొత్తం పొలాలు, మా ఊరు ఎంత అందంగా కనపడుతుంది కదా. కాకపోతే ఇది డ్రోన్ తో తీసినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే డ్రోన్ తో తీయలేదు. ఇది వాటర్ ట్యాంకులు ఉంటాయి మాకు దగ్గరలో. మొత్తం ఆకాశము, కింద వరి పంటలు, మొత్తం ఊరు అంతా కూడా అసలు ఒక్క దానిలో కనపడేలాగా ఇంత హైట్ మీద నుంచి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటే వాటి మీద నుంచి పిల్లలు తీసారు. ముందు video పోస్ట్ చేసిన దానిలో మొత్తం వచ్చేటప్పుడు జర్నీ అవంతా కూడా పెట్టాను కదా. అది కాకుండా ఇలా వాటర్ ట్యాంక్ మీద ఎక్కితే మొత్తం ఊరంతా పడుతుంది. ఇది మంచినీళ్ళ చెరువు చేసేసారు. పిల్లలు నేను ఇది video పెట్టుకుంటానని చెప్పేసి మొత్తం ఇలా తీద్దామని చెప్పి వాటర్ ట్యాంక్ ఎక్కి నా కోసం video అయితే తీసుకుని వచ్చి పెట్టుకోమన్నారు. తీసినట్టు కూడా నాకు కూడా తెలీదు, ఫోన్ లో చూస్తే ఉంది. ఇంకా మా మావయ్య గారి కార్యక్రమానికి అయితే ఇవన్నీ చేశారనమాట. ఇంకా పోతులు అవి ఉంటాయి కదా, అవన్నీ కాళ్ళు తల అవన్నీ కూడా గ్యాస్ తల కాల్చేస్తున్నారు. ఈ రోజు వీళ్ళు వచ్చినప్పుడు నేను చెప్పాను, మీరు వండే ప్రతిదీ నేను video తీసుకుంటానని చెప్తే సరేనమ్మా అన్నారు. కానీ నేను అసలు వెళ్ళలేకపోయాను. వీళ్ళు మరీ 5కే 4కే వచ్చి స్టార్ట్ చేసేసారు. వాళ్ళు వంటలు చేసేస్తున్నారు కదా, నేను వెళ్ళి video తీద్దాం అనిపిస్తుంది కానీ వెళ్ళలేదు. జూమ్ చేసి తీసాను. కాకపోతే ఈ మిషన్ కోసం అయితే వెళ్ళి తీద్దాం, మిషన్ వరకన్నా తీయాలని చెప్పేసి నాకు వెళ్ళాలనిపించింది. వంటలు చేసేవాళ్ళు కూడా ఎంత అప్డేట్ అయ్యారంటే ఆ మిషన్ కూడా డైరెక్ట్ గా వంటలు చేసే దగ్గరికి తీసుకొచ్చుకుని ఇవన్నీ కూడా చేస్తున్నారు. చూడండి, ఎక్కడికక్కడ అవన్నీ కలిపి మిషన్ వేస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఎంటర్ అయితే అసలు చాలా బాగుంది. అసలు సౌండ్ కూడా ఏమి రావటం లేదు, అది గ్రైండ్ అయిపోతుంది. అది ఇంకా పెద్ద సౌండ్ వచ్చేలాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే, అసలు ఏం సౌండ్ లేదు, డీసెంట్ గా నలిగిపోతుంది. ఇంకా ఏంటంటే ఆ బ్లేడ్లు కూడా మార్చుకుంటూ ఉంటారంట. చూసారా, వాటిల్లో వచ్చిన చిన్నులపాయలకు వచ్చిన తోలు ఉంటది కదా, అవి కూడా ఏమి దానిలోకి వెళ్లకుండా అవి విడిగా ఉండిపోతున్నాయి, అవి తీసి పడేసేయచ్చు. లోని పీసు, చిన్నులపాయలోని తొక్కులు అన్ని విడిగా ఉండిపోతున్నాయి, తీసి పడేసేయచ్చు. ఇంకా చిన్నప్పుడు వంట వాళ్ళకి వీళ్ళకి చాలా అప్డేట్ అయిపోయింది, మిషన్లే వచ్చేస్తున్నాయి వంట చేసే దగ్గరికి. ఇంక ఇవంతా కూడా కూరలు స్టార్ట్ చేసే ముందు అవంతా కూడా ముందు వేసి పెట్టుకుని ఉంచుకుంటున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే కాదు ప్రతిదీ అనమాట, నువ్వులు గ్రేవీ, గసగసాల గ్రేవీ అన్ని కూడా దానిలోనే వేసుకోవచ్చు, చాలా మెత్తగా అయిపోతున్నాయి. ఈ డిసెంబర్ పూలు, ఇది జల్లెడి మందారం అయితే కనిపించగానే video తీయాలనిపించింది. చూసి నాకు చాలా రోజులు అయిపోయింది ఈ డిసెంబర్ పూలు అయితే. అసలు కిలక కాయలు కాసే కొబ్బరి చెట్లు ఇప్పుడు చూడండి, నేలలో పెట్టిన దగ్గర నుంచే కాయలు వచ్చేస్తుంది. చేతికి ఎంత ఈజీగా అందుతున్నాయో. టైం ఏమి ఇప్పుడు ఎంత తక్కువ అవ్వలేదు చూడండి, 9:30 ఎంత అవుతుంది. అయినా కూడా ఎంత మొత్తం వైట్ గా ఫాగ్ అయితే వదిలిపోవటం లేదు. అక్కడైతేనేమో వంట చేస్తూ ఉన్నారు. టైం అయినా కూడా సూర్యుడు కూడా ఏం బయట కనిపించట్లేదు, మొత్తం అరటి చెట్ల మధ్యన ఎంత అందంగా ఫాగ్ గా చాలా బాగుంది. తెలియదు, ఇలా video తీస్తున్నప్పుడు నాకు అర్థమైంది దీన్ని దేనిలో వాడతారు ఈ కూరలు అని చెప్పి అడిగాను వెనిగర్ది. వీళ్ళు అన్నారు మటన్ కడగటానికి ఉపయోగిస్తారని చెప్పారు. కూరలు అయితే ఏమో కూరలో వేసి అయితే వండము, కానీ ఇవైతే వాష్ చేయడానికి నీట్ గా శుభ్రం చేసుకోవడానికి వెనిగర్ని వాడతామని చెప్పారు. నాకు నేను అనుకున్నాను వాసన రాకుండా ఏమైనా కడుగుతారు కావాలనిపించింది. ఇంకా నేను వాళ్ళ కోసం ఇదైతేనేమో బోటీ కర్రీ, పొట్ట బేగులు అంటారు కదా, వాటిని అయితే ముందు నీట్ గా చేసి పెట్టి ఉంచారు. వాటిని ఉడికించుకుంటున్నారు వేడి నీళ్ళలో వేసి. ఈ బోటీనే కాదు చూస్తున్నారు కదా, అదేందో కొంచెం మటన్ కూడా విడిగా కలిపినట్టున్నారు, మొత్తం కలిపి ఉడికించేశారు. ఇదేనేమో తలకాయ కాళ్ళు, ఇదంతా కూడా నీట్ గా చేసి పెట్టి ఉంచారు చూడండి. కాల్చారు కదా ఇందాక అయితే, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేమో మటన్ ఉడుకుతూ ఉంది కదా, ఒక చోట అయితేనేమో బోటీ కర్రీకి తయారు చేస్తున్నారు. దీనికైతేనేమో చారువా కోసం అయితే తలకాయ చారు. ఇందులోకైతే ముందు అన్ని వేసి ఇంకెంత బాగా ఫ్రై చేస్తున్నారు చూడండి. మంచి వాసన అయితే వస్తుంది, కొంచెం కంపు కూడా కొడుతుంది బోటీ.
బోటి పొట్ట పేగులు ఉడికేటప్పుడే వాసన వచ్చింది ఈ పోతుది అయితే. ఇంక ఇవన్నీ కూడా నీట్గా అయిపోయింది కదా, బాగుంది, మంచి వాసన వస్తుంది చారు అయితే.
అవన్నీ వేస్తున్నంత సేపు అవి తిప్పుతూనే ఉన్నారు వాళ్ళు. అసలు కాసేపు కూడా తిప్పకుండా వాటిని కదపకుండా అదే కలపకుండా లేరు, మొత్తం కలుపుకుంటూనే ఉన్నారు.
ఇలా వంటలు చేసేప్పుడు చూసినా కూడా మనం వండుకోవడానికి కొంచెం ఐడియా ఉంటుంది. వాళ్ళు ఏమేమి చిట్కాలో చిన్న చిన్న ఐడియా కూడా మనకు వచ్చిద్ది. నాకు అర్థమైంది చేసేటప్పుడు చూడటం వల్ల. కోసమని కాదు కానీ ఇలా వంటలు చేసేటప్పుడు చూడటం వల్ల కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. మనకు తినబుద్ధి కూడా కాకపోవచ్చు. కొన్ని అయితేనేమో మనం ఇష్టంగా తింటాం, నోరు కూడా ఊరేటట్టు ఉంటాయి. చూస్తున్నారు కదా, అతనైతే కలుపుకుంటూ ఉంటానంటే ఆ ఒక అతనైతేనేమో అందులోకి ఏమేమి వేయాలో అవన్నీ కూడా టైం టైంకి వేసేస్తూ ఉన్నారు. కారం దగ్గర నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తం మసాలాలు, కారము, సాల్ట్ అన్ని కూడా ఒక అతని చేతి మీదుగానే అన్ని వెళ్తూ ఉన్నాయి. ఒక అతనైతేనేమో అడుగు అంటకుండా మొత్తం కలుపుకుంటూ ఉన్నారు కదా, మొత్తం అవన్నీ కూడా వేసేసారు. తలకాయ కాళ్ళు అవన్నీ కూడా కలుపుకోవడం వల్ల కూర కూడా బాగా ఉడుకుతుంది. అన్ని సమానంగా మసాలాలు పడతాయి అంట, అందుకని అలా కలుపుకుంటూనే ఉండాలి. అడుగు కూడా మాడటం, అడుగు అనటం జరిగితేనేమో కూర టేస్ట్ మారిపోతుంది. గమనించారా, అందరూ ఉన్నది ఎవరో అసలు ఆడవాళ్ళే కనిపించట్లేదు కదా, వాళ్ళు హెల్పర్స్ అనమాట. వాళ్ళు కట్ చేసి పెడుతున్నారు అవన్నీ కూడా ఆడవాళ్ళు అయితే. వీళ్ళందరూ కూడా కూరలు ఉండేది వీళ్ళే. వీళ్ళు అసలు ఏం కన్ఫ్యూజ్ అవ్వటం లేదు. సాల్ట్ వేయాలన్నా, కారం వేయాలన్నా, మసాలాలు వేయాలన్నా కూడా దేనిలో ఎంత వేయాలో అన్ని కూడా చూసి వచ్చేసి వేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు ఒక్కొక్క దానిలో.
మనకి ఇంట్లో ఆడవాళ్ళు వంట చేస్తారు డిఫరెంట్ అనమాట. ఇక్కడ వీళ్ళు హెల్ప్ చేయటం, ఇవన్నీ కట్ చేసి పెడితే వాళ్ళన్నీ కూడా వంట చేసేయడం టకటక.
చారువాలకు అయితే ముక్కలంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఎన్ని వాటర్ అయితే వేసుకోవాలో అన్ని వాటర్ అయితే వేసి ఉడికించుకుంటూ ఉన్నారు. ఇందులో అయితే బోటీ కర్రీకి ఉడకబెట్టినవన్నీ పక్కన పెట్టేశారు, ఉడికిపోయాయి. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు, ఇంకా బోటీ కర్రీ గోంగూర కూడా ఇష్టపడిన వాళ్ళు ఉండరు. చూస్తున్నారు కదా, ఇంకా ఆయిల్ వేసి గోంగూర శుభ్రం చేసి పెట్టి ఉంచారు కదా, అవంతా కూడా ఆయిల్ ఫ్రై చేసేసుకుంటున్నారు ముందుగా. ముందేమో బోటీ అవంతా కూడా క్లీన్ చేసి పెట్టి ఉడికించుకున్నారు కదా. తర్వాత ఏం చేస్తున్నారు, ఆయిల్ వేసి గోంగూరని మగ్గిచ్చేసుకుంటున్నారు. అసలు ఆయిల్లో ఏం కానీ గోంగూర అయితే మెత్తగా అసలు మల్ట్ అయిపోయింది. ఎంత గోంగూర ఉన్నా కూడా చూడండి అసలు అంతా కూడా ఉడికిపోయేసరికి మొత్తం దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువైపోయింది కదా. నేనైతే అనుకున్నా ఇది ఎలా సరిపోతుంది, కొంచెమే ఉంది అనుకున్నా. ఇది కాదు, వాళ్ళకి తెలుసు కదా ఎంత కూరకి ఎంత గోంగూర పడుతుందో. ఇందులోకైతే పసుపు వేసుకున్నారు. ఇతనైతే ఇందాక దాకా మసాలాలు వేసారు కదా మిషన్ లో, అతనైతే మళ్ళీ వచ్చేసి ఆ గోంగూర అయితే కలుపుతున్నారు కదా. ఇవైతే కదా ఉడికిపోయి ఆ గంపలో వేసేస్తున్నారు తీసి, మొత్తం వాటర్ అంతా పోవాలి కదా. ఇదేంటో బకెట్లు వేసి కలుపుకుంటున్నారు అనుకుంటున్నారు కదా, ఇదే అనమాట చారువాలోకి వేస్తారంట. చాలా టేస్ట్ గా లైట్ గా చిక్కదనం వస్తుందంట దీనివల్ల. ఏంటంటే పుట్నాల పప్పుది పౌడరు అది ప్యాకెట్ కట్ చేసి వాటర్ లో వేసేసి అలా వడగట్టుకుంటూ వేసుకుంటున్నారు. దానివల్ల లైట్ గా చిక్కదనం వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందంట చారువా. ఇప్పుడే ఇంట్లో మటన్ the కాళ్ళు చారు తలకాయ తెచ్చుకుని చేసుకునేటప్పుడు అయితే లైట్ గా ఒక 2 స్పూన్స్ అలా కలిపేసి పోసేసుకోండి, చాలా బాగుంటుంది కూర అయితే. పోస్ట్ చేద్దామని చెప్పి ఎలా ఉందో మొత్తం అలా ఎడిట్ చేసిన తర్వాత చూస్తుంటే ఇదైతే బాగా నచ్చింది. ఎందుకంటే చూస్తున్నారు కదా, అది ఉడికేటప్పుడు కానీ బబుల్స్ రావటం చాలా కలర్ఫుల్ గా అనిపించింది. మసాలాలు వేసినా కూడా కొంచెం స్మెల్ అయితే నాకు నచ్చలేదు ఈ బోటీ కర్రీది. బాండీలో ఉడకబెట్టారు కదా బోటీని అవంతా కూడా, ఇంకా బాండీలోంచి తీసేసి వడగట్టి పక్కకు పెట్టినారు కదా. ఇంకా ఏం చేశారు, డేషాలో ఆయిల్ మంచిగా స్పైసీ మసాలాలను వేసిన తర్వాత ఇందులోకి ఆ ముక్కలన్నీ వేసుకున్నారు. ఆయిల్లో కూడా ఉడికేలాగా కాసేపు ఉడికి, ఇందాక వాటర్ లో ఉడికినాయి కదా అవంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో ఉడికించుకుంటున్నారు మసాలాలు వేసి. ఇదైతేనేమో చారువా ఇంకా అయిపోవచ్చేసింది చారువా అయితే. ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ ఈ వంటలన్నీ వచ్చి ఉంటాయి. అందుకనే ఇందాక ఈయన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన మిషన్ వేసిన ఇతను కూడా చూస్తున్నాడు ఈ కూరనైతే. అతనేమో ఇందాక నుంచి కూర స్టార్ట్ చేసి మొత్తం ఉడికిపోయిన దాకా చూసిన అతనైనా వీళ్ళు మటన్ చూసుకుంటున్నారు.
కొత్తిమీర పుదీనా ఫుల్గా వేసేసుకుని ఇందులోకి సాల్ట్ కారం, అసలు ఏం సాల్ట్ కారం కూడా చూడలేదు వాళ్ళు, అసలు సుమారు ఇలా వేసేస్తున్నారు, ఎవరు టేస్ట్ కూడా చూడలేదు.
చూడలేదు.
వండుకునేటప్పుడు టేస్ట్ చూడకుండా వండుకుంటారా? అసలు మీకు ఐడియా ఉంటుందా నాన్ వెజ్ అయితే? ఇది చూస్తున్నారు కదా, వీళ్ళు ఏ టేస్ట్ కూడా చూడలేదు, సుమారు వేసేస్తున్నారు, పక్కకు పెట్టేస్తున్నారు, అయిపోయిన కూర అయిపోయినట్టుగా. తినకపోయినా చారువా స్మెల్ అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఈ బోటీ కర్రీ వల్ల ఆ చారువా స్మెల్ కూడా ఇలా పక్కకు పోయింది అనమాట. ఈ స్మెల్ పీల్చుకుంటే నేను video తీసాను. ఉడుకుతూ ఉంది కదా, కొన్ని చూపిస్తా చూడండి. ఇవైతే నేను కూడా స్పెషల్ గా వండుతారంట, ఇది కూడా ఫ్రై చేస్తారు. వీటైతే పక్కకు పెట్టి ఉంచారు కదా. ఇదైతేనేమో బ్లడ్. ఇప్పుడు చూడండి, అది ఉడకబెట్టేసరికి ఈ కలర్ అయిపోయింది. నాకు కుంకుమ లాగా ఉంది కదా, ఉడికించేసరికి చూడండి కొంచెం అయిపోయింది, ప్లస్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. వాటిని ఏంటంటే ఇందాక ఉడకబెట్టిన బాండీని అయితే తీసుకొచ్చి ఆ హాట్ వాటర్ ని తీసుకొచ్చి సిలిండర్ పెట్టారు.
పేగులు బోటి మొత్తం ఉడికించారు కదా, ఆ హాట్ వాటర్ అనమాట, అవి సిలిండర్ పెట్టారు. కూడా పావనం అయిపోయింది. ఇంకా అన్నిట్లో కూడా చూడండి, మనం ఇంట్లో కూడా కొన్ని మసాలాలు బయట నుంచి తెచ్చుకుంటాం, వాటిని కూడా వాడారు. కొన్ని కొన్ని వేసారు, ఎక్కువ ఎక్కువ వేయకుండా. బిర్యానీ మసాలాలు, మటన్ మసాలాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా లైట్ గా దోరగా వేయించుకుని మొత్తం కూడా పొడి చేసి పెట్టుకున్నారు ఒక బొచ్చకైతే. అవంతా కూడా కూరలు మొత్తం అయిపోయిన తర్వాత వేస్తూ ఉంటారు.
ఇంట్లో అయితే మనం కూర చేస్తూ ఉన్నప్పుడు ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చి వాటిలో కారం వేసినా ఏమైనా మసాలాలు వేసినా కూడా ఎలా ఇంకెంత వేసారు ఎంత వేసారు అని చెప్పి అడుగుతూ ఉంటాం.
వంట చేసే వాళ్ళు ప్రతి కూర దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు, ఏమైనా వేయాలంటే వేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవ్వట్లేదు. మనం ఇంట్లో చేసే కూరకైతే నిజంగా కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, ఎవరైనా వచ్చి చూసి ఏమైనా వేస్తే.
దానికి ఇంకా కంప్లీట్ అయిపోయింది. నేను చూస్తూ ఉన్నాను, టేస్ట్ కూడా చూడకుండా అన్ని వేసారు. ఇంకా గోంగూర అయితే కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నారు కదా.
బోటి మొత్తం ఆ మసాలాలు ఉడికిపోయిన తర్వాత ఇంకా మొత్తం గోంగూర తీసుకొచ్చేసి అందులో వేసేసారు. ఇంకా చూడండి మొత్తం కలిసిపోతుంది. నేను అనుకున్న గోంగూర కూడా సరిపోలేదేమో అనుకున్నా ఇలా కలిపేటప్పుడు.
బ్లడ్ ఉడికింది చూసారు కదా, అవి చిన్న చిన్న పీసెస్ కోసి అవి స్టవ్ మీద దింపిన తర్వాత కలుపుతారట ముక్కలు. వీటిలో
ముక్కలన్నిటికీ గోంగూర పట్టేంతసేపు అతను కలుపుకుంటూనే ఉన్నాడు. అంతా కూడా గోంగూర లాగా అయ్యేంత వరకు అది కలుపుకుంటూనే ఉండి ఇంకా గోంగూర బోటి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మటన్ దగ్గరికి వెళ్దాము. మటన్లో ఏమేమి మసాలాలు వేస్తారో చూసేద్దాము. ఇంకా అవంతా కూడా ఉడికిపోయింది అనుకుంటా, కలిపేస్తూ ఉన్నారు మటన్ని.
నుంచి మటన్ అయితే ఉడుకుతూనే ఉంది కదా, అప్పటి నుంచి మటన్ని బాగా ఉడికిస్తూనే ఉన్నారు. అన్ని కూరలు అయిపోయినా కూడా ఇది అవ్వలేదు, ఇంకా అవుతుంది. ఇప్పుడిప్పుడే వీటిలోకి వచ్చారనమాట, అన్ని మసాలాలు వేస్తున్నారు.
విషయం ఏంటంటే వీటిలోకి పచ్చి కారమే వేస్తారంట కానీ సాంబార్ కారం అవేమి వాడరంట వీటిలోకి. చికెన్ రొయ్యలు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నేను అది కూడా video తీసేదాన్ని, అప్పటికి నాకు కుదరలేదు, అవి రెండు మిస్ అయ్యాయి.
మటన్ కర్రీస్ అన్ని అయిపోయాయి. ఇంకా రైస్ అయితే చేస్తున్నారు, బిర్యానీ రైస్ కోసం అయితే పెడుతున్నారు కదా. ఇంకా దానిలోకి అయితే ఈ స్పైసెస్ అయితే వేస్తున్నారు.
ఇట్లా ఉన్నది కొన్ని వెజిటేబుల్స్ అనమాట, ఇవేం మసాలాలు. ఇందులోకి మిల్ మేకర్స్ కూడా వేస్తున్నారు. వేసుకోవడానికి అయితే ఇంత బొచ్చు ఇంత ఉంది కదా స్పైసెస్, ఆల్ స్పైసెస్ ఉన్నాయి కదా, అంత స్పైసెస్ విడిగా మసాలాలు అయితే మొత్తం పొడి చేసి ఉంచారు. ఒట్టి బిర్యానీ కోసం అయితే ఆల్ స్పైసెస్ ని ఇలా తీసి పెట్టి ఉంచారు. వాటిలోకి ఇంకా జీడిపప్పు కూడా వేస్తున్నారు చూసారు కదా. అసలు పెట్టుకున్నా కూడా రైస్ తినేటప్పుడు కూడా సరిసగం అవే ఉంటున్నాయి జీడిపప్పు.
దానికోసం అయితే ముందుగా ఆయిల్ వేసారు కదా, అంతే క్వాంటిటీ నెయ్యి కూడా వేస్తున్నారు. ఒక 2 ప్యాకెట్లు అయితే నెయ్యి వేసేసారు. 1 కేజీ వరకు నెయ్యి అయితే వేశారు కదా. ఇంకా ఆల్ స్పైసెస్ తెస్తారు చూడండి, మొత్తం ఇలా ఏంగానే స్మెల్ అయితే ఇలా గుమాయించేసింది. దగ్గరుండి video తీస్తుంది కదా, నాకైతే స్మెల్ భలే అనిపించింది.
ఏంగానే ఆ స్పైసెస్ వేసేసరికి డబుల్ అయిపోయింది అనమాట. నెయ్యి స్మెల్కి ఆ స్పైసెస్కి చాలా బాగుంది. ఇంకా ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ కూడా అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ వేస్తున్నారు. రైస్ కూడా చాలాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ వేసేసి, కొంతమంది చేసుకునేటప్పుడు రైస్ని మొత్తం మసాలాల్లో వేపుకుంటారు, కొంతమంది ఏమో వాటర్ వేసేసి ముందు తర్వాత రైస్ వేస్తూ ఉంటారు కదా. స్పైసెస్లో ఈ రైస్ అలా వేపడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందంట. అలా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇది అయితే అయిపోయింది. ఇది రైస్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఏంటో కనిపెట్టేశారా పచ్చి రొయ్యలు. ఇవైతేనే కూడా చూడండి, మనము రొయ్యలు పికిల్ చేస్తూ ఉంటాం కదా, పికిల్ చేసేటప్పుడు ఫ్రై చేసేస్తుంటాము నూనెలో వేసేసి, అలా ఫ్రై చేస్తున్నారు. జస్ట్ ఇలా ఫ్రై చేసేది ఒకటే video తీయగలిగాను కానీ తర్వాత ఎలా కూర చేశారా ఎలా ఫ్రై చేశారు అన్నది నాకు కూడా తెలియదు. ఈ మటన్ కర్రీ కూడా మొత్తం ఫుల్గా ఉన్నప్పుడు తీయాలనుకున్న ప్రతిదీ నాకైతే వీలు కుదరగా అన్నీ మిస్ అయిపోయింది. మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత తీయాల్సి వచ్చింది.
ప్రతిదీ చాలా టేస్ట్గా కుదిరినాయి. అసలు మొత్తం చాలా బాగున్నాయి. బ్రెడ్ హల్వా కూడా వేశారు.
ఇంటిలో ఎన్ని తిన్నామో ఎన్ని మిగిలిపోయినాయి అవన్నీ తర్వాత పక్కన పెడితే రొయ్యల కూర మాత్రం మొత్తం తినేసాము.
మావయ్య గారి కార్యక్రమం కోసం అయితే ఈ విధంగా చేయించారు. చాలా బాగా కుదిరినాయి అన్ని అయితే. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయిపోయింది కార్యక్రమం అయితే. ఇప్పుడు మీకు ఒక మొక్క చూపిస్తాను చూడండి.
ఈ శంఖం పువ్వు ఒకటి ఉంటుంది, 2 లేయర్స్ లాగా ఉంటాయి. ఇవి చూసారు అసలు ఒక 5 ఉన్నట్టుంది, చాలా బాగా నిండుగా అనిపించింది.
ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని క్లీన్ చేసేసుకుని పూజ అయితే చేసుకున్నాము. ఈ విధంగా అది ముగ్గేద్దాం అనుకున్నాను, ఇంకా లేదు టైం లేదులే అని చెప్పేసి ఇంకా జర్నీ చేసి వచ్చి ఇలా అంత పని చేయలేములే అని చెప్పేసి చిన్నగా వేసుకున్నాను. కొంచెం పాలైతే పొంగించేసుకున్నాను ప్రసాదం లాగా పెడదామని. ఇంకా ఈ పొంగల్లోకి అయితే కొన్ని కందిపప్పు కూడా వేసుకున్నాను. ఇంకా విడిగా కందిపప్పు అలా ఉడికించుకోకుండా ఆ బియ్యంలో అలా వేసుకుని ఉడికించుకుని బెల్లం వేసేసాను, యాలకులు కొన్ని నెయ్యి అలా వేసేసుకుని ప్రసాదం లాగా దేవుడికి పెట్టేసుకున్నాను. ప్రతిదీ పీసు పెరుగు అన్ని కూడా video తీసుకున్న దానివి ఇదెందుకు తీసుకోవద్దంట మా ఇంట్లో వాళ్ళు. దీన్ని కూడా నన్ను కూడా తీసారనమాట బుక్ చదువుకునేటప్పుడు.
నేను ఎమర్జెన్సీలో కొంచెం video తీయండి అని చెప్తే అప్పుడు తీయరు, కానీ ఇప్పుడు మన పర్లేదు video ఎందుకులే అనుకుని ఉంటాము. దానికైతే కంపల్సరీగా video తీస్తారు మా ఇంట్లో వాళ్ళు.
లో పని అన్ని తీసాను కదా, చందమామను కూడా చూసేయండి. పౌర్ణమి కదా, చాలా బాగుంది కదా. నేనైతే హడావిడిగా ఇంకా ప్రసాదం ఉన్నాం కదా, అది గుర్తుకొచ్చేసింది, తీసుకొచ్చుకుని అది కూడా కంప్లీట్ చేసేసాం.
అక్కడ దగ్గర పెట్టి ఉంచాను కదా,
చాలా బాగుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరు, మా వంటలు, మా ఇంటి పూజ.